నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మన సనాతన ధర్మంలో మన పూర్వీకులు, పెద్దలు, ఋషులు అనేక రకాలైన విషయాల మీద ఎన్నో పరిశోధనలు చేసి వాళ్ళు మన ముందుకు పరిహారాలను తీసుకొచ్చారు. ఎన్నో పరిహారాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మన ఇంట్లో ఉండే వంటగది, పూజ గదికి మనం ఎంత ఇంపార్టెంట్ ఇస్తామో అదేవిధంగా మన వంటగదికి కూడా ఇవ్వాలి. మనం మన వంటగది ఏ విధంగా ఉంటే ధనరాబడి పెరుగుతుంది, మనం అభివృద్ధిలోకి వెళతాము, అలానే మన కుటుంబం, మన పిల్లలు కూడా అభివృద్ధిలోకి వస్తారు. ఇదంతా కూడా తెలుసుకుందాం. సరే, ముందైతే వంటగది ఎలా ఉండాలి, అలానే వంటగదిలో చేయవలసిన ఒక చిన్న పరిహారం కూడా మీరు చేసుకుంటే ఇక తిరుగుండదని చెప్పుకోవచ్చు. మరి ఆ పరిహారం ఏంటో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు వచ్చి ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు సంబంధించిన ఒక పరిహారాన్ని ఎంచుకొని మీరు ప్రయత్నం చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సరేనండి, ఇక పరిహారం మాటకు వింటూ చూద్దాం. మన పూజ గదిని మనం ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో మన వంటగదిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. అలా ఉంచుకుంటే మన మానసిక స్థితి అనేది బాగుంటుంది. అంటే మీరు ఒకసారి వంటగదిని చూడగానే అది పూర్తిగా శుభ్రంగా ఉంటే మన మనసు కూడా అంతే మానసికంగా సంతోషంగా ఉంటుంది. అంతే కదండి. మామూలుగా మనం ఏం చేస్తాము, ఉదయమైనా సరే రాత్రైనా సరే సింకులో ట్యాప్ ఉంటుంది. చాలా వరకు కొందరి ఇళ్లల్లో ఆ ట్యాప్ నుంచి వాటర్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. మీకు తెలిసే ఉంటుంది. ఎవరింట్లో అయితే ట్యాప్ నుంచి వాటర్ అనేది లీక్ అవుతూ ఉంటుందో వాళ్ళ ఇంట్లో dhanam నిలబడదు. కాబట్టి ట్యాప్లో వాటర్ అనేది లీక్ కాకుండా మీరు కాస్త సరిచూసుకోండి ఈ విషయం. ఇంకా చాలామంది భోజనం చేసిన తర్వాత సామాన్లు కడగకుండా రాత్రి మొత్తం కూడా అలానే సింక్లో ఉంచేస్తారు సామాన్లని. కానీ తెలియని విషయం ఏంటంటే ఇక్కడ రాత్రిపూట మనం నిద్రపోయిన తర్వాత మన పూర్వీకులు, మన పితృదేవతలు వంటగదిలో తిరుగుతూ ఉంటారని చెప్తారు. అంటే దేవతలు అలానే పితృదేవతలు మన వంటగదిలో ఉంటారని అంటారు. కాబట్టి మనం ఎంత శుభ్రంగా ఉంచుకుంటే మన వంటగది అంత మంచిది. ఇంకా చాలామంది పొద్దున, సాయంత్రం, రాత్రి అలానే వదిలేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా వదలకండి. వాటిని ఎప్పటికప్పుడు మీరు క్లీన్ చేసి పెట్టుకోండి. క్లీన్ చేయడం వల్ల మీ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. ఇంకా కొంతమంది కిచెన్లో డబ్బులు దాచుకుంటూ ఉంటారు. చాలామంది పోపుల డబ్బాలోను, పప్పుల డబ్బాలోను, కొంతమంది కారం డబ్బాలోను, బియ్యం డబ్బాలోను అలా దాచుకుంటూ ఉంటారు. కానీ అలా కాకుండా మీరు ధనానికని ఒక డబ్బా పెట్టుకుని సెపరేట్గా పెట్టుకోవచ్చు. కానీ వాటిల్లో మాత్రం మీరు రెగ్యులర్గా మాత్రం పెట్టకండి. ఎప్పుడైనా అవసరం పడింది అప్పుడు మీరు పెట్టుకోవచ్చు. కానీ రెగ్యులర్గా మాత్రం డబ్బాలో మాత్రం పెట్టకండి. దీనివల్ల భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. అంటే చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయన్నమాట.
అంటే మీరు వేరొక డబ్బా పెట్టుకుని దాంట్లో డబ్బులు పెట్టుకుని పెట్టుకోండి, కానీ ఇలా మాత్రం చేయకండి. ఇక ధన రాబడి పెరగాలన్నా, కుటుంబం అభివృద్ధి చెందాలన్నా, పిల్లలందరూ కూడా వృద్ధి చెందాలంటే ఒక అద్భుతమైన పరిహారం చెప్తాను ఇక్కడ మీకు. తప్పకుండా పరిహారం చేసుకోండి. ఇక్కడ మనకి పరిహారానికి కావాల్సింది ఏంటంటే నల్ల సింధూరం కావాలండి. అయితే ఇక్కడ చెప్పే పరిహారాన్ని మీరు ఏ రోజైనా సరే ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. అంటే రోజంటే ఏం లేదండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ నల్ల సింధూరం మనకి పూజా షాప్లోనూ ఇంకా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. అడిగి చూడండి, మీకు దొరుకుతుంది. మీలో కొందరికి తెలిసే ఉంటుంది, ఈ నల్ల సింధూరాన్ని బొట్టుగా చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు బొట్టు పెట్టుకున్న బొట్టును చూసి చాలామంది కాటుక అనుకుంటారు. అది కాటుక కాదండి, నల్ల సింధూరం. నల్ల సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోవడం వల్ల ఏవైతే నెగిటివ్ శక్తులు ఉంటాయో, అంటే జాతకంలో ఉండే లోపాలు కావచ్చు, శనిగ్రహ దోషం ఉన్నవాళ్ళు వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా దిష్టి దోషం అనేది తగలకుండా ఉండడానికి కూడా ఈ నల్ల సింధూరాన్ని పెట్టుకుంటారు. ఇంకా మీలో కొంతమందికి తెలిసే ఉంటుంది, పాండురంగ స్వామి గుడిలో కొంతమంది ఈ నల్ల సింధూరాన్ని నుదుటిని పెట్టుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే పూర్వకర్మ దోషాలు పోవాలని అలా పెట్టుకుంటూ ఉంటారు. చాలా మంచిదండి. ఇక ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది ఒక్క ప్యాకెట్ పౌడర్ అండి. కనీసం మనకి ఒక 5 రూపాయలు కానీ 10 రూపాయలు కానీ ఉంటుందండి, ఆ మాత్రం పడుతుంది. మీరు ఒక రోజున ఈ సింధూరాన్ని కొనుక్కొచ్చుకోండి. కానీ మీరు ఈ సింధూరాన్ని మీ ఇంటికి కొనుక్కొచ్చుకొని తీసుకొచ్చేటప్పుడు ఈ రకంగా కొనుక్కోవడానికి వెళుతున్నాను అని మాత్రం ఎవరికీ చెప్పకండి. ఇలా ఎందుకు చేస్తున్నాం అనేది కూడా చెప్పకండి. ఆడవారైనా మగవారైనా పరిహారం చేసుకోవచ్చండి. ఇక ఈ సింధూరాన్ని తెచ్చుకున్న తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఒక 2 రకాల డబ్బాలు చూపిస్తున్నాను మీకు. ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు మనకు బయట మార్కెట్లో దొరుకుతాయండి. లేదంటే కర్పూరపు డబ్బాలు ఉంటాయి కదండి, అంటే మనం కర్పూరం ఉపయోగించిన తర్వాత ఖాళీగా పడి ఉంటాయి కదా ఇంట్లో ఉన్న డబ్బాలే. అంటే మనం స్పెషల్గా బయట నుంచి కొనుక్కునే అవసరం లేదు, ఈ డబ్బాలోనే మనం ఈ పరిహారం చేసుకోవచ్చు. ఒకే ఒక డబ్బా తీసుకోండి, ఈ మాత్రం చాలండి. చిన్న డబ్బా తీసుకోండి, దాంట్లో కొద్దిగా ఈ సింధూరాన్ని పెట్టండి. మరీ ఎక్కువ అవసరం లేదండి, కాస్తంత పెట్టండి సింధూరాన్ని. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అంత మాత్రం పెడితే చాలు. పెట్టి మూత పెట్టేయండి. ఈ సింధూరాన్ని తెచ్చుకున్నట్లుగా మీ ఫ్రెండ్స్కి కానీ, మీ చుట్టాలకు కానీ, మీ హస్బెండ్కి కానీ, మీ కుటుంబ సభ్యులకు కానీ ఎవ్వరికీ చెప్పకండి. మీరు ఎవరికీ చెప్పకుండా మీరు వెళ్ళి తెచ్చుకొని ఈ పరిహారం చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ బాటిల్లో వేసిన తర్వాత మీ వంటగదిలో ఎక్కువగా టచ్ చేయని ప్రదేశం ఉంటుంది కదండి, అంటే ఎవరూ చూడని ఒక ప్రదేశం ఉంటుంది కదా, అక్కడ పెట్టండి. అయితే ఈ నల్ల సింధూరంతో పాటే ఒక ఉల్లిపాయ కూడా తీసుకోండి. కాస్త చిన్నపాటి ఉల్లిపాయ తీసుకోండి, పెద్దది అవసరం లేదు. కాస్త చిన్నది తీసుకొని దాన్ని సగానికి ఇక్కడ చూపించిన విధంగా కట్ చేయండి. అయితే ఈ పరిహారం విషయంలో మీరు రోజు, వారము, నక్షత్రం ఇలాంటిది ఏది కూడా చూసుకునే అవసరం లేదండి, ఎప్పుడైనా చేయొచ్చు. మీకు ఏదైతే ఒక ప్రదేశంలో అంటే వంటగదిలో ఎక్కడైతే మీరు ఎవరూ కూడా ముట్టని, ఎవరూ చూడని ఒక ప్రదేశంలో ఆ డబ్బాని పెట్టి ఆ డబ్బా పక్కనే ఈ కట్ చేసిన ఉల్లిపాయ ముక్కను పెట్టండి. ఇక్కడ జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను, మీకు అర్థం కావాలని. ఎవరూ చూడని ఒక ప్రదేశంలో పెట్టండి వంటగదిలో.
అలా పెట్టిన తర్వాత ఒక వారం రోజులు అయిపోయిన తర్వాత ఆ ఉల్లిపాయను తీసి ఎవరికీ చెప్పకుండా ఒక డస్ట్బిన్లో వేసేయండి. ఈ కట్ చేసిన ఆ ఉల్లిపాయ ముక్కను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లోకి వాడుకోకండి, డస్ట్బిన్లో పడేయండి. ఇక సింధూరం డబ్బా ఉంది కదండి, దాన్ని 3 నెలలకొకసారి మీరు మార్చుకోండి. అంటే 3 నెలల వరకు కూడా మీరు డబ్బాని కదపనవసరం లేదు, అది ఎక్కడుందో అక్కడే ఉంచేయండి. కానీ మీరు వారానికి ఒకసారి ఈ ఉల్లిపాయ ముక్కను మాత్రం పెడుతూ ఉండండి. ఒకవేళ ఈ 3 నెలలలోపు ఎవరైనా చూశారు ఆ డబ్బాని, అప్పుడు ఆ సింధూరాన్ని మార్చుకొని మళ్ళీ ఇదే విధంగా మొదలు పెట్టాలి. మీరు ఉల్లిపాయను మాత్రం ప్రతి వారం వారం కట్ చేసి పెడుతూ ఉండండి. వారం అయిపోయిన తర్వాత దాన్ని తీసి డస్ట్బిన్లో వేస్తూ ఉండండి. కానీ సింధూరాన్ని మాత్రం 3 నెలల వరకు మాత్రం అక్కడ తప్పకుండా అక్కడే ఉంచండి. ఇలా మీరు చేస్తుంటే మీ వంటగదిలో ఉన్న నకారాత్మక శక్తి పోతుంది. ఎప్పుడైతే నకారాత్మక శక్తి పోతుందో ఇంట్లో అభివృద్ధి వస్తుంది, ధన రాబడి పెరుగుతుంది, మీ భర్త ఆదాయం పెరుగుతుంది, పిల్లల చదువుల్లోనూ మానసిక స్థితి అన్నీ కూడా సక్రమంగా వస్తాయి. వంటగది సరిగ్గా లేకపోవడం వల్ల కొన్ని సమస్యలు తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి మీరు ఈ రకంగా చేస్తూ ఉంటే నకారాత్మక శక్తి అనేది పోతుంది. చాలా చిన్న పరిహారం అండి, కానీ అతి శక్తివంతమైన పరిహారం ఇది. దీన్ని ఎవరికీ కూడా చెప్పకుండా చేస్తేనే మంచి రిజల్ట్స్ ఉంటాయి. అలానే ఇక్కడ ఒక మాట అండి, మీరు వంట చేసేటప్పుడు మీరు స్టవ్ ఆన్ చేసి వంట మొదలు పెడతారు కదా, అయితే మీరు వంట మొదలు పెట్టేటప్పుడు మీరు ఒక్కసారి నమస్కారం చేసుకుని మీ ఇష్టదైవానికి మనసులో సంకల్పం చేసుకుని వంట చేయండి. దీనివల్ల మనం తీసుకునే ఆహారం ఎంతగా మన మీద పనిచేస్తుందంటే అది అమృతంతో సమానమవుతుంది. కానీ మీరు పొరపాటున వంట చేసేటప్పుడు మాత్రం వాళ్ళు గుర్తొచ్చారు, వీళ్ళు గుర్తొచ్చారని ఏదో ఒకటి ఆ భర్తని, పిల్లల్ని, పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, అలా వాళ్ళని వీళ్ళని తిడుతూ వంట చేయడం మాత్రం చేయకండి. ఎంత తక్కువగా మీరు మాట్లాడి మీరు వంట చేస్తే అంత అద్భుతంగా ఉంటుంది. అలా వండిన వంటని మీరు తీసుకోవడం వల్ల మానసిక స్థితి బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది, మీ మానసిక స్థితి కూడా చక్కగా మెరుగవుతుంది. మీ ఇంట్లో ఉన్న గొడవలన్నీ కూడా తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. కొంత ఉపశమనం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా వంటగదిలో పాత సామాన్లు, వాడనివి, పనికిరానివి, డబ్బాలు, కవర్లు ఇలాంటివి బాగా ఉంటాయి కదండి. వాటన్నిటిని కూడా కొంతమంది ఏం చేసేస్తారంటే లొంగ చుట్టేసేసి పిచ్చి పిచ్చిగా కొంతమంది పెట్టేస్తూ ఉంటారు. మీ వంటగదిలో బూజులు పట్టి ఉన్నా, ఇంకా క్రాక్స్ ఉన్నా, ఇలాంటివి బాగా అంటే స్టవ్ బాగా కూడా మురికి పట్టి ఉన్నా అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీరు సంపాదించిన సంపాదన అంతా కూడా తీసుకువెళ్ళి ఎవరొకరి చేతిలో పెట్టి అప్పులు చేసేస్తారు. ఇక వాళ్ళు పొరపాటును కూడా ఇవ్వరు, వాళ్ళు చుట్టూతో తిరుగుతూ ఉంటారు. ఇలా కామెంట్ పెట్టిన వాళ్ళు చాలా ఉన్నారండి. అప్పుగా ఇచ్చాము, వాళ్ళ చుట్టూ తిరుగుతున్నామండి, కానీ ఇవ్వటం లేదక్క అని ఈ రకంగా అడుగుతూ ఉన్నారు. మీరు ఒక్కసారి విషయాన్ని చెక్ చేసుకోండి, మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా అనారోగ్య సమస్యలు వస్తాయండి. అంటే ఇంత రావడానికి కారణం ఏంటంటే మన వంటగదిలో శుభ్రత లేకపోవడం. ఎంత హైజీనిక్గా ఉంటుందో ఆ ప్రదేశం అంత మీ ఆర్థిక అభివృద్ధిని ప్రేరేపిస్తుంది. మీరు ఇచ్చిన డబ్బులు మీకు తిరిగి వస్తాయి. వంటగది శుభ్రంగా ఉంటే అంతా బాగుంటుంది. పాత సామాన్లు కానీ, ప్లాస్టిక్ డబ్బాలు కానీ ఇలాంటివి ఒకవేళ ఉన్నాయనుకోండి, వాడని సామాన్లు ఉంటాయి కదండి, వాటన్నిటిని మీరు ఒక అట్టపెట్టెలో చక్కగా వాటన్నిటిని ముందుగానే మీరు క్లీన్ చేసేసి వాటిలో పెట్టేసేసి ఒక చోట పెట్టేసేసుకోండి.
ఇక అలా పెట్టేసిన తర్వాత అట్ట పెట్టినప్పుడప్పుడు మీరు క్లీన్ చేస్తూ ఉండండి. ఎందుకంటే క్లీన్గా లేకపోవడం వల్ల అక్కడ నెగిటివ్ ఎనర్జీ చేరుతుంది కాబట్టి అనేక ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న విధంగా వంటగదిలో చేయండి. అలానే చెప్పుకున్న పరిహారాన్ని కూడా పాటించి చూడండి, మంచి మార్పులు అయితే చూస్తారు. చేసిన తర్వాత ఇంతకు ముందర పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అనేది మీకే అర్థమవుతుంది. వెంటనే కాకపోయినా మెల్లమెల్లగా మీకున్న సమస్యలన్నీ కూడా తీరడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయండి. తప్పకుండా ఇప్పుడు చెప్పిన విధానాలు పరిహారాన్ని పాటిస్తారని భావిస్తున్నాను. ఇక ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఎలా అనిపించింది అనే మాట కూడా కాస్త కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.